హలో అండి, అందరికీ నమస్కారం. రాజధాని అమరావతిలో ఇప్పటికే రెండు అన్నా క్యాంటీన్లు అయితే ఉండడం జరిగింది. ఒకటేమో హైకోర్టు భవనం దగ్గర ఉంటే మరొకటేమో సచివాలయం దగ్గర ఉండడం జరిగింది. ఈ హైకోర్టు భవనం దగ్గర, సచివాలయం దగ్గర రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఈ అన్నా క్యాంటీన్లు అనేవి సక్సెస్ఫుల్గా రన్ అవ్వడం జరిగింది. అయితే తర్వాత ఆగిపోవటం మరియు ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిగా సచివాలయం దగ్గర ఉన్నటువంటి అన్నా క్యాంటీన్ ప్రారంభించి నడపడం జరిగింది. తరువాత హైకోర్టు భవనం దగ్గర ప్రారంభించి అక్కడ కూడా రన్ చేయడం జరుగుతుందండి. ఇప్పుడు కొత్తగా రాజధాని అమరావతిలో మూడవ అన్నా క్యాంటీన్ నిర్మాణం అయితే జరుగుతుందండి. ఇదిగోండి, దానికి సంబంధించినటువంటి నిర్మాణం మనం చూస్తూ ఉన్నాం. ఇది ఎగ్జాక్ట్గా ఎక్కడ అంటే కరెక్ట్గా ఇప్పుడు ఎక్కడైతే రాజధాని అమరావతిలో ఏపీసీఆర్డిఏ భవనం ఉందో దానికి ఆపోజిట్గా ఇదిగోండి ఇక్కడైతే అన్నా క్యాంటీన్ నిర్మాణం జరుగుతూ ఉందండి. మరియు కొత్తగా నిర్మాణం చేసినటువంటి ఏపీసీఆర్డిఏ భవనాలు ఈ నాలుగు బ్లాకులు ఏవైతే ఉన్నాయో ఆ బ్లాకులకి మరియు ప్రధానమైనటువంటి ఏపీసీఆర్డిఏ భవనానికి మధ్యలో, ఈ రెండింటికి మధ్యలో ఇక్కడైతే మూడవ అన్నా క్యాంటీన్ నిర్మాణం అయితే జరుగుతుందండి. ఇదిగోండి మనం చూస్తున్నాం కదా, జనవరి పదవ తారీఖున దీనిని ప్రారంభిస్తారని సమాచారం ఉందండి. ఇదండి వీడియో యొక్క వివరణ.